ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మే నెల ఫస్ట్ నుంచి వృషభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మే నెల పద్నాలుగు నుంచి గురు సంచారం ఎక్కువగా ఉంది వృషభరాశి వారికి. దీనితో పాటుగా ఇతర గ్రహాల సంచలనం కూడా జరుగుతుంది. దీని కారణంగా ఓవరాల్గా ఈ వృషభరాశి వారికి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు మీకు చెప్తారు. పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ప్రేమ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, అత్తాకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు ఈ గురువు గారు. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా మాట్లాడవచ్చు. ఈ గురువు గారి phone number eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ గురువు గారికి ఫోన్ ద్వారా ఆ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా నెరవేరుతుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మనకి పరిష్కారం దొరుకుతుంది. ఈ గురువుగారు నమ్మకదగమైన గురువుగారు. ఈ గురు సంచారణం కారణంగా ఈ నెల మొత్తం, మే నెల మొత్తం వృషభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వివరాలన్నీ మీకు వీడియోలో పూర్తిగా తెలియాలి అనుకుంటే ఇవి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా వృషభరాశి వారు కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల మొత్తం చాలా అద్భుతంగా నడుస్తుంది. ఇప్పుడు మే నెల పద్నాలుగు తర్వాత గురువు మిథునంలోకి అడుగు పెడుతున్నాడు. మిథునంలోకి అడుగుపెట్టిన మరుక్షణము వృషభరాశి వారి యొక్క జీవితం టర్నింగ్ కాబోతుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంగా పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలు, అలాగే గృహప్రవేశాలు చేయడానికి శుభముహూర్తాలు నిర్ణయించుకుంటారు. ఇలాంటివి ఎక్కువగా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివి వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఎవరికైతే సొంత గృహం లేదో, ఎవరికైతే వివాహం కాలేదో ఈ మే నెలలో, ఈ సంవత్సరంలో ఈ రెండు కూడా జరిగే అవకాశాలు వారి యొక్క జీవితంలో ఉన్నాయి. వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇల్లు లేనటువంటి వారు ఇల్లు తీసుకునే అవకాశం, వివాహం కానటువంటి వారు ఈ సంవత్సరము తప్పకుండా వివాహం జరిగేటటువంటి అవకాశము ఈ రాశి వారికి కనిపిస్తుంది. వీరి యొక్క జాతక ప్రకారం కనిపిస్తున్నాయి ఇలాంటి అవకాశాలు. వృషభరాశి వారికి ఈ సంవత్సరము ఈ నెలతో పాటు వారి యొక్క జీవితము టర్నింగ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మే పద్నాలుగు దాటిందా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా, వ్యాపారాలు చేయాలి అనుకున్నా, విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా, మీ ఇంట్లో మీరు ఏవైనా శుభకార్యాలు చేయాలి అనుకున్నా, లేదా కొత్త పనులకు శ్రీకారం చుట్టాలి అనుకున్నా వాళ్ళకి ఈ యొక్క మాసము అద్భుతమైనటువంటి ది అని చెప్పుకోవచ్చు. పౌర్ణమి దాటిందా, పౌర్ణమి తర్వాత వీరి యొక్క జీవితానికి తిరుగు ఉండదు. కాబట్టి వీళ్ళ యొక్క అదృష్టం ఎలా ఉంటుంది అంటే దేనిలో అయినా పెట్టుబడి పెట్టనివ్వండి, దానిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, లేదా ఫైనాన్స్ రంగం కానివ్వండి, లేదా ట్రైనింగ్స్ కానివ్వండి, లేదా వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశము వృషభరాశి వారికి మే పద్నాలుగు నుంచి వీరి యొక్క జీవితంలో టర్నింగ్ పాయింట్ కాబోతుంది. కనుక వృషభరాశి వారికి ఈ నెల, ఈ సంవత్సరము చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. అందులోనూ పదకొండవ స్థానంలో శని సంచారం నడుస్తుంది. పదకొండవ స్థానంలో శని సంచారం అనేటువంటిది కూడా చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని అందిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తయిపోవడము, లేదా ఇన్ని రోజులు కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ ఇలాంటివి ఏవైనా నడుస్తున్నాయి అనుకుంటే గనుక అన్నిటికీ కూడా చెక్ పాయింట్ పెట్టేటటువంటి లక్షణాలు ఈ యొక్క నెల మే నుంచి ప్రారంభం అవుతాయి. ఆరోగ్య విషయం తీసుకున్నా కానీ, వృత్తి విద్య వ్యాపారం తీసుకున్నా కానివ్వండి, అన్నిటిలో కూడా లాభదాయకమైనటువంటి యోగము ఈ యొక్క వృషభరాశి వారికి మే పద్నాలుగు తర్వాత, అంటే పౌర్ణమి దాటింది అని అనుకుంటే అద్భుతంగా వీరి యొక్క జీవితం కనిపిస్తుంది. పద్నాలుగు తర్వాత అన్నీ మంచిగానే కనిపిస్తున్నాయి. ఈ పద్నాలుగు రోజుల లోపు ఏ విషయాల జోలికి మీరు వెళ్ళకూడదు, ఏ జాగ్రత్తలు చేపట్టాలి అనే విషయాలు తెలుసుకుందాం. జన్మస్థానంలో గురు సంచారం అంటే ఈ పద్నాలుగు రోజులు ఏమవుతుంది అంటే గనుక డబ్బులు అధికంగా ఖర్చు అయిపోవడము, లేదు అనుకుంటే గనుక ఏదైనటువంటి తీరనటువంటి నష్టము ఏర్పడము, ఇతర ఇతర చిక్కులు చిరాకుల్లో ఇరుక్కోవడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ పద్నాలుగు రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. ఈ పద్నాలుగు రోజులు ఏవైతే ఉన్నాయో మీ యొక్క జీవితంలో కొద్దిగా గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జన్మస్థానంలో ఉన్నటువంటి వృషభరాశి వారికి జన్మస్థానంలో గురువు ఉంటాడు కాబట్టి కొద్దిగా ఇబ్బందులు కలిగించేటువంటి ప్రయత్నాలు కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. అది మన పాపకర్మ వల్ల కావచ్చు, లేదా మన స్వయం కృషి అపరాధం వల్ల కావచ్చు. కనుక ఈ పద్నాలుగు రోజులు ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇలా ప్రయత్నం చేస్తే కనుక ఇక రాబోయేటటువంటి రోజుల్లో అన్నీ కూడా చాలా అదృష్టమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళ జీవితంలో ఏదైనా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అనుకున్నా, లేదా వాళ్ళు అనుకున్నటువంటి ఏదైనా సంకల్పం నెరవేరాలి అనుకున్నా ఇది చాలా కీలకమైనటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పద్నాలుగు రోజులు చాలా స్థిమితంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. కోపానికి ఆవేశానికి గురి కాకుండా చూసుకోండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇతరుల విషయాల్లో అస్సలు కలుగు చేసుకోకండి. ఎందుకంటే ఇతరుల విషయాల్లో కలుగు చేసుకుంటే వాళ్ళ పాపం మనకి వస్తుంది, మన పుణ్యం వాళ్ళకు పోతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. వీలైనంత వరకు ఈ పద్నాలుగు రోజుల పాటు దైవ సాన్నిధ్యంలో గడిపే ప్రయత్నం చేయండి. సమయం దొరికిందా దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. యొక్క స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి. లేదా మీ ఇంట్లో కూర్చుని చక్కగా స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి. దానివల్ల మీకు శుభం లాభం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటటువంటి కాలం మీకు అదృష్టం యోగం కాబట్టి వారు వినియోగించుకునే విధానంలో ఉంటుంది. ఎందుకంటే ప్రపంచమునందు ఆ భగవంతుడు మనిషికి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏంటి అంటే మంచి చెడులు ఏమిటి అని తెలుసుకునేటటువంటి విచక్షణ భావం భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి మనం మంచి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనకి మంచే ఎదురవుతుంది. చెడు ప్రయత్నాలు చేశాము, చెడు చెడ్డగా ఆలోచించాము అనుకోండి, అదే మనకి రిఫ్లెక్షన్ అయి ఉంటుంది. అంటే జీవితం మనకి ఒక అద్దం లాంటిది అనమాట. మనము ఎలాంటి విధానాలు అద్దంలో చూసుకుంటే మనకి ఎలాంటి విధానాలే కనిపిస్తాయి. కాబట్టి కాబట్టి ఈ యొక్క పద్నాలుగు రోజులు మీరు ఏ రోజునైతే ఎలా గడుపుతున్నావో మీకు అవే మీ జీవితంలో సంవత్సర కాలంలో మీకు ఎదురవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది, సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏమైనా గుడ్ న్యూస్లు ఉన్నాయా అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరం తప్పకుండా సంతాన సాఫల్యం ఏర్పడే లక్షణాలు ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితంలో ఈ రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వ్యవహారాదులు కానివ్వండి, అవన్నీ కూడా సమస్యకు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు, సమస్యలకు పరిష్కారం దొరికేటటువంటి అవకాశాలు, అటువంటి మార్గాలు ఈ యొక్క మే నెలలో వృషభరాశి వాళ్ళకి తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దేనినైనా ఆచితూచి అడుగు వేసి నిర్ణయం తీసుకోవడం ప్రయత్నం చేయండి. ఇలా ఈ యొక్క వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే వీళ్ళ యొక్క భార్యాభర్తల యొక్క సంబంధము ఇటు మంచి చెప్పరాదు, చెడు చెప్పరాదు, ఏదైనా వాళ్లకు వాళ్ళు అర్థం చేసుకొని ప్రయత్నమే చేయాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, సంసారంలో మూడో వ్యక్తి గనక వచ్చాడనుకోండి, ఆ సంసారం హండ్రెడ్ పర్సెంట్ విడిపోవడానికే దారితీస్తుంది. కాబట్టి ఎవరి సంసారం వాళ్లే సరిదిద్దుకోవాలి తప్ప మూడో వ్యక్తి పరిష్కారం చెప్తాడు, ఎవడో ఏదో చేస్తాడు అనేటటువంటి ఆలోచనలు వైవాహిక జీవితంలో ఎవరూ కూడా పెట్టుకోకండి. మూడో వ్యక్తి గనక ఎంటర్ అయ్యాడా మీ జీవితం ఎప్పుడైనా సరే అదో స్థాయికి పడిపోతుంది. అంటే మీ లైఫ్ యొక్క కంట్రోల్ వారి చేతుల్లో పడిపోతుంది. అంటే నువ్వు ఒక బొమ్మలాగా వాడు ఒక రిమోట్ కంట్రోల్ లాగా ఆపరేట్ చేస్తూనే ఉంటాడు. అంటే వారు చెప్పిందల్లా మనం చేస్తూ ఉండాలి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లు ఇతరులకు ఇచ్చే ప్రయత్నాలు చేయకండి. అలాగే వైవాహిక జీవితంలో ఎన్ని రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయి చాలా అన్యోన్యంగా ఉండేటటువంటి సూచనలు మే పద్నాలుగు తర్వాత వీళ్ళ యొక్క జీవితంలో వస్తాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఎలాంటి వ్యాపారాల్లో బాగుంటుంది అనే అంశాలు తెలుసుకుందాం. వ్యాపారం అనేది గోచార ఫలితాల్లో ఇప్పుడున్నటువంటి వారికి రాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. ఇన్ని రోజులు పడుతున్నటువంటి కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే సంవత్సరము అన్ని లాభదాయకంగా జరుగుతాయి. ఈ సంవత్సరంలో ఈ మాసం నుంచి వాళ్ళకి ఏంటి అంటే గనుక గురుయోగం బాగుంటుంది కాబట్టి సంచారం రీత్యా వారికి ధనము ఆర్థిక పరంగా కానీ ధనపరంగా కానీ అన్ని అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే అప్పుల బాధల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు చేకూరుతూ ఉంటారు. వ్యాపారాన్ని పైకి తీసుకెళ్లేటువంటి లక్షణాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం వ్యాపారం చేసేటువంటి వారికి చాలా లాభదాయకంగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఈ వృషభరాశి వారికి వ్యయము ఎలా ఉంది అంటే వారు డబ్బు సంపాదించటము, వారి యొక్క కుటుంబాన్ని పోషించటము, వృత్తి వ్యాపారాలని ఎలా పెంపొందించుకోవాలి అంటే ఎలా పైకి తీసుకెళ్ళాలి అనేటువంటి లక్షణాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి అంటే వీరు స్త్రీ పురుష సంబంధాలు అనేటువంటి వేటిని పట్టించుకోరు. గతంతో పోల్చుకుంటే అలాంటివి ఏవైనా ఉన్నా కానీ ఇప్పుడు వారిని దూరం చేసుకునే అటువంటి అవకాశాలు వృషభరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడతాయి. కనుక అలాంటి వాటికి భయపడాల్సినటువంటి పరిస్థితులు ఏమీ లేవు. వృషభరాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విద్యా ఉద్యోగం లాంటి యొక్క ప్రయత్నాలు విపరీతంగా నెలలో కొనసాగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ఈ యొక్క వృషభరాశి వారికి పౌర్ణమి తర్వాతనే అన్ని రాజయోగాలు అనేటటువంటివి సిద్ధిస్తాయి. చాలా మందికి తెలియనటువంటి విషయం రాజయోగం సిద్ధిస్తుంది అంటే ప్రయత్నపూర్వకంగా మనిషి తాను పెట్టవలసిన ఎఫెక్ట్స్ పెడితేనే రాజయోగం అనేది సిద్ధిస్తుంది. గోచార ఫలితాల్లో నా జాతకం అద్భుతంగా ఉంది, ఏం చేసినా కూడా చెల్లుతుంది అనేటువంటి విషయాలు తీసేయండి. అపోహలో మాత్రం ఉండకండి, మూఢనమ్మకాలు నమ్మకండి. ఎందుకంటే జాతకము బాగుంది అని అన్నప్పుడు మానవ ప్రయత్నంగా మనం ప్రయత్నపూర్వకంగా ఏ పని చేసినా కూడా అందులో దేవుడి యొక్క సహకారం అనేది మాత్రం దక్కుతుంది. కానీ కాబట్టి మీరు మీ యొక్క ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలా కాదు అని చెప్పి ఈ సంవత్సరం బాగుంది, నేను దానిలో డబ్బు పెడతాను, దీనిలో డబ్బు పెడతాను అంటే మాత్రం కుదరదు. అంటే నాకేంట్లే, నేను ఏ పని చేయకపోయినా బాగుంటుంది అని అంటే మాత్రం కుదరదు. మనం చేసే కష్టంతోనే భగవంతుడు మనకి తోడై ఉంటాడు. కాబట్టి జీవితంలో వృషభ రాశి వారికి మానవ ప్రయత్నంగా అన్ని విధానాలు చేకూరుస్తూ భగవంతుడి యొక్క సహకారాన్ని పొందాలే తప్ప మనం ఏం చేయకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచనలు ఎవరూ కూడా పెట్టుకోకండి. అందులోనూ బాగుంది అని అనుకున్నప్పుడు మీ యొక్క తెలివితేటలకి పదును పెట్టాలి. మీరు పెట్టేటటువంటి ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఇది నాకు సహకరిస్తుందా లేదా అనేటటువంటి అంచనా వేసుకునే విచక్షణ జ్ఞానం మీకు ఉండాలి. అలాగే మీరు డబ్బు పెట్టేటటువంటి ప్రతి లావాదేవీ విషయాల్లో పది మంది సలహాలు సూచనలు పాటించాలి. మీరు గనక గర్వానికి పోయారా మీ యొక్క అహంకారం భగవంతుడే దించుతాడు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అహంకారానికి వెళ్ళకండి. బాగుంది అని అనుకున్నప్పుడు దానికి పది మంది సలహాలు సూచనలు పాటించి దానికి సంబంధించినటువంటి విధానాలు అన్ని అనుసరించి వెళితే వృషభరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని నడవండి. అలాగే దూర ప్రయాణాలు చేసేటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేవు. దూర ప్రయాణాలు చేస్తున్నారు అంటే గనుక కలిసి వచ్చే లక్షణాలు ఉంటేనే మాత్రమే వీరికి కలిసి వచ్చే లక్షణాలు కనిపిస్తాయి. అందులోనూ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము అద్భుత యోగము వారి జీవితంలో వర్ణించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరికి అన్ని రంగాల్లో విజయం చేకూరుతూ ఉంటుంది. పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి ఇబ్బందులు వీరి యొక్క జాతకంలో కనిపించడం లేదు. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా వ్యవహరించి మీరు ఎలాంటి పనినైనా చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే మీరు నరఘోష నరపీడ నుంచి తప్పించుకోవాలంటే గనుక రెండూ కూడా మనిషిని వెంటాడుతూ ఉంటాయి. అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోండి. అలాగే వీరి యొక్క కరంగలి మాలను మెడలో ధరించుకుని నే ప్రయత్నం చేయండి. అది మిమ్మల్ని ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉంచడానికి, మిమ్మల్ని నెగిటివ్ నుంచి దూరంగా ఉంచడానికి కరంగలి మాల మీ యొక్క జీవితంలో ఉపయోగపడుతుంది. నెలలో గనక మీకు విపరీతమైనటువంటి ధనాకర్షణ కలగాలి అనుకుంటే, మీరు జీవితంలో ఏ పనికి వెళ్ళినా ఆ పనిలో విజయం సాధించాలి అనుకుంటే ఈ పన్నెండవ తారీఖున విశేషమైనటువంటి బౌద్ధ పౌర్ణమి రాబోతుంది. ఈ వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పౌర్ణిమ రోజున ఆ శివారాధన తప్పనిసరిగా చేయండి. శివుణ్ణి పూజించడం వల్ల అపారమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలు, నరఘోష, నరపీడ ఉన్నా కూడా వాటన్నిటికీ దూరం అయిపోయే అవకాశాలు కని ఉంటాయి. కాబట్టి మీరు శివారాధన తప్పనిసరిగా చేయండి. అపారమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, ఈ మే నెల మొత్తం మీకు ఈ విధంగా ఉండబోతుంది.